Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏప్రిల్ మంత్లో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి అండ్ మీ లైఫ్లో ఎలాంటి good news or bad news చూడబోతున్నారు, మీ పార్ట్నర్ విషయంలో ఏమన్నా చేంజ్ అనేది ఉందా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. మీ పార్ట్నర్ ఏమైనా చేంజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందా, లేకుంటే మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కానివ్వండి, లైఫ్ అనేది ఈ ఏప్రిల్ మంత్లో ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాము. సో నా రీడింగ్లోకి వెళ్ళే ముందు నా రీ నా video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో చూద్దాం, వీడియోలోకి వెళ్దాం. సో ఇక్కడ టూ పైల్స్ ఉన్నాయి కదా, pile number one pile number వన్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము one three five seven nine eleven thirteen fifteen seventeen nineteen twenty one twenty three twenty five twenty seven twenty nine thirty one వీళ్ళకి సంబంధించింది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము pile number one. And two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty one twenty four twenty six twenty eight thirty వీళ్ళకి సంబంధించింది pile number three two. So ఒకవేళ ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ అసలు లేవు, మీకు తెలియదు అయితే కనుక pile number one or pile number two ఏదో ఒకసారి ఒకసారి మీరు డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని ఈ టూ పైల్స్లో నుంచి ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సో చూద్దాం, ఫస్ట్ పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకవేళ మీ మీ date of birth pile number వన్లో ఉన్నా, మీ partner date of birth pile number వన్లో ఉన్నా కూడా మీరు ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ ఇద్దరు ఎనర్జీస్ అనేవి, మీ ఇద్దరు నేమ్స్ అనేవి కనెక్ట్ చేసుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే ఈ షఫ్లింగ్ చేసే టైమే మెయిన్ రోల్ ఇన్ the రీడింగ్లో. So skip చేయకుండా ఎవరైతే చూస్తారో వాళ్ళ ఎనర్జీస్ అనేవి ఎనర్జీ ఎక్స్చేంజ్ జరగడం కానివ్వండి, ఆ వచ్చిన రిజల్ట్ అనేది క్లైమ్ చేసుకోవడానికి కానివ్వండి పాసిబుల్ అవుతుంది. సో చూద్దాము, పైల్ నెంబర్ వన్ వాళ్ళకి పైల్ నెంబర్ వన్ వాళ్ళకి ఈ ఏప్రిల్ మంత్లో ఎలా ఉండబోతుంది లైఫ్ అనేది, మీ పార్ట్నర్ విషయంలో, health are relationship విషయంలో మీ పార్ట్నర్ ఏమైనా చేంజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉందా, వీటన్నిటికీ సంబంధించినవి చూద్దాం మనం. The fool, Five of Swords, Ace of Cups, Six of Pentacles, Three of Wands, Ace of Pentacles, Eight of Swords, the Lovers, Two of Swords, Eight of Wands, Two of Pentacles, Three of Swords, the Moon, Temperance. ఎవరైతే పైల్ నెంబర్ వన్ చూజ్ చేసుకున్నారో ఆర్ ఈ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ మంత్లో ఎలా ఉండదు, మెయిన్ ముఖ్యంగా relationship కి సంబంధించినవి చూద్దాం మనము. సో మీ లైఫ్లో ఈ relationship పరంగా అయితే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టము అండ్ మీకు కూడా మీ పార్ట్నర్ అంటే అంతే ఇష్టం ఉంది. కానీ మీ పార్ట్నర్ విషయంలో మీ పార్ట్నరు ఎలా ఉన్నారంటే ఈ థర్డ్ పార్టీ relationship లో కూడా ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ relationship అంటే ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ థర్డ్ పార్టీ వల్ల మీరు కొంచెం దూరంగా ఉండడమో లేకపోతే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో మీ పార్ట్నర్కి మీ మీద అంతే ప్రేమ ఎఫెక్షన్ ఉంది, కానీ భయపడుతుందల్లా మీ పార్ట్నర్ కోసం మాత్రమే. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ వలన, థర్డ్ పార్టీ వలన, అది ఫ్రెండ్ అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే బ్రదర్ సిస్టర్స్ ఇలా కూడా అయ్యి ఉండొచ్చు. And opposite gender husband or wife అయినా అవ్వచ్చు. అంటే ఆపోజిట్ జెండర్ గురించి చెప్తున్నాను. మీరు మేల్ అయితే ఫీమేల్స్ గురించి, ఫీమేల్ అయితే మేల్ గురించి అనమాట. సో మెయిల్ ఈ మంత్లో కూడా మీ పార్ట్నరు ఏదో ఒక విధ ఏదో ఒక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టే విధంగానే మాట్లాడతారు. ఆల్రెడీ మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉంటే కనుక అన్బ్లాక్ చేస్తారా అంటే అన్బ్లాక్ చేసే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఒకవేళ వాళ్ళు అన్బ్లాక్ చేసినా కూడా ఇప్పుడున్న వాళ్ళకున్న ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ మిమ్మల్ని చూపించాలని అనుకున్నా ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ కోసమే వాళ్ళు భయపడుతున్నారనమాట. థర్డ్ పర్సన్ వల్లనే, వాళ్ళ థర్డ్ పార్టీ వల్లనే వాళ్ళు కొంచెం దూరంగా ఉండడము, మేబీ ఇప్పుడు బ్లాక్ చేసుకుని ఉండడము, మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం. ఎందుకంటే సాఫ్ట్గా మీకు చెప్తే మీరు అసలు వాళ్ళని వదలరు అనమాట. అంటే మీకు వాళ్ళంటే అంత ఇష్టం, అంత ఎడిక్షన్లో ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళంత ప్రేమగా ఉన్నారు, మీరు కూడా అంతే ప్రేమగా ఉన్నారు, మీకు వాళ్ళకి మించి ఎడిక్షన్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని సాఫ్ట్‌గా చెప్పి ఇలా సిచ్యువేషన్ ఉంది, కొన్ని రోజులు దూరంగా ఉన్నాము, ఇలా ఉందని చెప్తే మీరు అస్సలు ఊరుకోరు, ఒప్పుకోరు కూడా. ఎందుకంటే వాళ్ళకి దూరంగా ఉండడము మీరు అసలు ఉండలేని సిచ్యువేషన్ అనమాట. సో అలా చెప్తే ఊరుకోరు కాబట్టి వాళ్ళు ఏంటంటే కొంచెం రఫ్గా మాట్లాడడము, ఎందుకంటే మీ పార్ట్నర్ అంత సాఫ్ట్ నేచర్ ఏం కాదనమాట, కొంచెం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్, అంటే అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ఏం వాళ్ళు అవసరానికి వచ్చామా, అవసరం ఉన్నప్పుడు వెళ్ళిపోయామా అన్న విధంగానే క్రియేట్ చేశారనమాట. అప్పుడే కదా ఇప్పుడు ఏంటంటే ఎవరైనా మోసం చేశారా చేశారా అని అనుకుంటే వాళ్ళని ఎప్పుడు కూడా మనము సాఫ్ట్గా చూడము. అండ్ వాళ్ళు మన లైఫ్లో ఉన్నా వెళ్ళిపోయినా కోపమే ఎక్కువ వస్తుంది అనమాట. మీ మీ పార్ట్నర్ కూడా అలా చేయాలన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ కూడా క్రియేట్ చేస్తున్నారు. అంతేగాని మీ పార్ట్నర్కి ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమ అనేది థర్డ్ పర్సన్ వల్ల, థర్డ్ పార్టీ వల్ల డామినేటింగ్ అవుతుందన్నమాట. వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు వాళ్ళు ఏంటంటే ఆ ఎమోషన్స్ని దాచుకుంటున్న దాచిపెట్టి మీతో అలా బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో కోపంగా ఉంటే తొందరగా మర్చిపోతారు, తొందరగా దూరంగా ఉండడానికి ఉంటారు, ముందున్నంత సాఫ్ట్నెస్ ఉండదు. దానివల్ల ఏంటంటే మీరు బాధపడరు, ఏడుస్తూ కూర్చోరు వాళ్ళ కోసం అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. సో అండ్ మీ పార్ట్నర్కి కూడా మీకు ఎంతైతే ప్రేమ ఎఫెక్షన్ ఉందో అంతే వాళ్ళకు కూడా ఉంది ఉంది కానీ మీరు ఎక్స్ప్రెస్ చేసినట్టుగా వాళ్ళు బయటకు ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదనమాట. కొంచెం హైడ్ చేసుకునే పర్సన్ ఎమోషన్స్ని వీటన్నిటిని కూడా. ఎందుకంటే ఏదైనా సిచ్యువేషన్ ఏ సిచ్యువేషన్ వచ్చినా కూడా హ్యాండిల్ చేసుకోవాలి. సో ఈరోజు హ్యాపీగా ఉన్నాం కదా అని చెప్పి ఎక్కువ ప్రేమ చూపించేసి రేపు ప్రాబ్లంలో ఉన్నాం కదా అని చెప్పి తిట్టడం, దూరంగా పెట్టి ఇలా చేయకూడదు. సో ఏదైనా కూడా మెంటల్గా ప్రిపేర్ చేయాలి అన్న విధంగానే మీ పార్ట్నర్ మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు. సో మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తారా అంటే మీ పార్ట్నరు ప్రజెంట్ అయితే అక్కడ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అక్కడ కూడా ఈ థర్డ్ పర్సన్ దగ్గర కూడా కొన్ని మాటలు అనిపించుకోవడం కానివ్వండి, వాళ్ళు వీళ్ళని బ్లేమ్ చేయడం కానివ్వండి, మిమ్మల్ని మోసం చేశారని అనడం కానివ్వండి, బ్లేమింగ్ ఇలాంటివన్నీ కూడా బ్యాక్ స్టెప్ అనేది తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు చెప్పేది ఒకటి ఉంది, మీ పార్ట్నర్కి మోసం చే మోసం కూడా వాళ్ళు మోసపోయారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఈ మంత్లో అలాంటివేవో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఫేస్ చేసేస్తారు. అలాగే వాళ్ళకంటూ ఫ్రీడమ్ ఏదైతే ఉందో ఆ ఫ్రీడమ్ని కోల్పోతారు. అంటే వాళ్ళకంటూ ఏమీ చేయలేని సిచ్యువేషన్లో వాళ్ళ లైఫ్ అనేది ఉంటుంది. వీళ్ళ మెయిన్ ఏంటంటే ఎవరి లైఫ్లో అయినా కూడా వాళ్ళకంటూ కొంత ఫ్రీడమ్ కావాలి. అంటే అది గర్ల్స్ అయినా బాయ్స్ అయినా అమ్మాయిలైనా అబ్బాయిలైనా, కానీ వీళ్ళ లైఫ్లో వీళ్ళకంటూ వీళ్ళ చేతులు అంటూ ఏమీ లేకుండానే అన్నీ జరిగిపోతూ ఉంటాయి అనమాట వీళ్ళ లైఫ్లో ఈ ఏప్రిల్ మంత్లో. అండ్ వీళ్లకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ మనీ పరంగా అయితే మనీ పరంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ మనీ వస్తూ ఉంటే కానీ వీళ్ళ చేతిలో లేని విధంగా అయిపోతుంది అనమాట. మనీ అనేది ఒక ఒక చేతిలోంచి వస్తుంటే ఇంకో చేతికి ఇంకొకరికి ఇవ్వాల్సి వస్తుంది అనమాట. వీళ్ళ చేతిలో అయితే అసలు అది మనీ అనేది ఉండదు. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, స్ట్రగుల్స్, వీళ్ళ ఎమోషన్స్ని కానివ్వండి, వీళ్ళ కోపాన్ని కానివ్వండి, వీళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్న చేయాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. మీ ఎవరైతే ఉన్నారో, అంటే మీరు మీరు ఎవరైతే ఉన్నారో ఈ మీరు కానివ్వండి, మీ పార్ట్నర్ కానివ్వండి, అలాంటి సిచ్యువేషన్లో ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ మీ పార్ట్నర్ మరి మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారంటే మీ పార్ట్నర్ తప్పకుండా తిరిగి వస్తారు. ఎందుకు ఎందుకు వస్తారంటే ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మళ్ళీ తిరిగి వస్తారు. ఆర్ మీరైనా వెళ్ళాల్సి వస్తుంది. సో మీ పార్ట్నర్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే ఎటు కదలలేని సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉన్నారు. ఎటు కదలలేని సిచ్యువేషన్లో మీ లైఫ్ అయిపోయింది. ఇటు మీ పార్ట్నర్ కోసము వెళ్ళి ఫైనాన్షియల్ హెల్ప్ అడగాలి అని అనుకున్నా ఫైనాన్షియల్ హెల్ప్ అడగలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే అవసరానికి వచ్చారేమో అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు అన్నట్టు. అలాగే మీ పార్ట్నర్కి అంటే మీకు ఎవరైతే ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నారో వాళ్ళు ఈ మంత్లో ఒక ప్రాబ్లం కాదు, నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్. ఇటు మీ పార్ట్నర్కి సంబంధించిన స్ట్రగుల్స్తో ఫేస్ చేస్తున్నారు, అటు financial problems, family problems, and mentally చాలా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అన్నీ కూడా ఏంటంటే మెయిన్ వచ్చేసి మీ పార్ట్నర్కి సంబంధించిన స్ట్రగుల్స్ నుంచి, ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కోసమని అప్పుల వాళ్ళ బాధ వల్ల కానివ్వండి, ప్రశాంతత అనేది లేకుండా ఉందన్నమాట. సో మీ పార్ట్నర్ కానివ్వండి, మీరు కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మంత్ అయితే అంత పాజిటివ్గా అయితే లేదనమాట. కానీ అందరికీ పాజిటివ్గా లేదా అంటే కొంతమందికి అయితే పాజిటివ్గానే ఉందండి. ఎవరికైతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ లేవో వాళ్ళకి కొంత బెటర్గా ఉంది. ఎవరైతే వాళ్ళ లైఫ్లో మంచి జాబ్ చేసుకుంటూ మంచిగా శాలరీ సంపాదిస్తున్నారో వాళ్ళకి కొంచెం బెటర్గానే ఉంది. కానీ emotional గా మాత్రం కొంచెం ఫేస్ చేయాల్సిందే ఉందన్నమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ విషయంలో, relationship విషయంలో. కానీ మీ పార్ట్నర్ తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారనమాట. ఎందుకు? వాళ్ళ ప్రేమ ఉంది, ప్రేమతో పాటు ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మీ లైఫ్లోకి మళ్ళీ మీరే వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారని వాళ్ళకి తెలుసు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. సో ఫైనాన్షియల్గా మనీ పరంగా కొంత మీకు లాస్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఈ మంత్లో. సో ఎవరైనా మీకు అప్పు ఇవ్వాలన్నా, మీరు ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి వచ్చినా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని స్టెప్ అనేది తీసుకోవడం అనేది చాలా అవసరము. కానీ ఈ ఏప్రిల్ మంత్ తర్వాత కంపేర్ టు లాస్ట్ మంత్తో పోలిస్తే ఈ మంత్లో కొంచెం బెటర్గానే ఉంటుంది మీ లైఫ్ అనేది. కొంచెం compare to last month, last month కన్నా కూడా ఫైనాన్షియల్గా కానివ్వండి, emotional పరంగా కానివ్వండి, health పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కొంచెం బెటర్గా ఉంది. కానీ లాస్ట్ మంత్ ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన సిచ్యువేషన్ అయితే ఉంది మీ లైఫ్లో. సో ఇదనమాట. సో మీ ప్రాబ్లమ్స్ని ఎలా అయినా క్లియర్ చేసుకోవాలంటే అసలు మీకు యూనివర్స్ గైడెన్స్ ఏంటి, అది మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. సో మీరు ఏదైనా కూడా స్టెప్ తీసుకునే ముందు, ఏదైనా యాక్షన్ తీసుకునే ముందు, మేబీ మీరు ఎవరికైనా ఫైనాన్షియల్ హెల్ప్ చేయాలనుకున్నా ఫైనాన్షియల్ హెల్ప్ చేయాలనుకున్నా లేకపోతే మీరు ఎవరికైనా ఉన్న కాంటాక్ట్ అవ్వాలనుకున్నా, ఏమైనా చేయాలన్నా స్టెప్ తీసుకునే ముందు ఆలోచించుకుని చేసుకోవడం అనేది చాలా అవసరం. అండ్ మీ పార్ట్నర్కి సంబంధించి మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తే కనుక మీ ఎమోషన్స్ని, మీ అంటే పాస్ట్లో జరిగినవన్నీ తవ్వుకుంటూ ఉండకుండా బ్యాలెన్సింగ్ చేసుకుని మీ ఎమోషన్స్ని, కోపాన్ని కా బ్యాలెన్సింగ్ చేసుకుని కమ్యూనికేట్ క్లియర్లీ, వాళ్ళతో మంచిగా మాట్లాడడానికి ట్రై చేయండి. కొంచెం కాంప్రమైజ్ అనేది అవ్వండి. ఎప్పుడు కూడా మనకి ఎదుటి వాళ్ళలో నిజంగా ప్రేమ ఉంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో మనము అడ్జస్ట్ చేసుకోవడం అనేది చాలా అవసరము. సో relationship పరంగా కొన్ని కొన్ని మీరు అడ్జస్ట్ చేసుకోగలిగితే కనుక తప్పకుండా మీ పార్ట్నర్తో మళ్ళీ మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. ఎవరిదైతే పైల్ నెంబర్ వన్ అనేది ఉన్నారో లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి, అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. సో చూద్దాము next pile number two. Pile number two వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. ఎవరైతే two four six eight ten twelve fourteen sixteen eighteen twenty twenty two twenty four twenty six twenty eight thirty date of birth వాళ్ళు ఉన్నారో వీళ్ళకి ఏప్రిల్ మంత్లో ఎలా ఉంటుందనేది మనం చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ నేమ్స్, ఒకవేళ మీ పార్ట్నర్కి సంబంధించిన మీ పార్ట్నర్కి సంబంధించిన డీటెయిల్స్ తలుచుకోండి. అప్పుడే ఎనర్జీ అనేది యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో చూద్దాము ఏప్రిల్ మంత్లో మీ లైఫ్ అనేది మీ relationship పరంగా ఎలా ఉండబోతుంది. మళ్ళీ మీ పార్ట్నర్కి మీకు మధ్య ఉన్న గొడవలు కానివ్వండి అన్నీ సాల్వ్ అయ్యే ఛాన్స్ అనేది ఉందా? ఫోర్ ఆఫ్ పెంటికల్ అని మీ లైఫ్ ఎలా ఉండబోతుంది మంత్లో? Four of pentacles, four of wands, three of swords, the world, the empress, Ten of Cups, Four of Pentacles, the Star, Two of Cups, the High Priestess, the Fool, Five of Pentacles, Six of Pentacles, the Hierophant, Two of Wands, Three of Wands. So ఎవరైతే ఈ పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఈ ఏప్రిల్ మంత్లో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అంటే ఎదర్ మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా వచ్చే ఛాన్స్ ఉంది, అండ్ are me partner విషయం health ఇష్యూస్ కానీ, కొంచెం health ఇష్యూస్ మీద కొంచెం health మీద కొంచెం కేరింగ్ అనేది చాలా అవసరం అన్నమాట. కొంచెం లైట్గా health ఇష్యూస్ అయితే health ఇష్యూస్ వచ్చే ఛాన్స్ అయితే చూపిస్తుంది. అండ్ మనీ లాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఎవరికైనా మనీ ఇవ్వడం కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్గా ఎవరికైనా హెల్ప్ చేస్తే కానివ్వండి, మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాత్రమే స్టెప్ అనేది తీసుకోండి. లేకుంటే ఫైనాన్షియల్ లాస్ అయితే జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నర్ విషయంలోకి వస్తే మీ పార్ట్నరు మిమ్మల్ని ఎలా ఉంటుందంటే ఒక ఫిఫ్టీన్ డేస్ మంచిగా ఉంటారు, ఫిఫ్టీన్ డేస్ మిమ్మల్ని బాధ పెడతారనమాట. అలా ఉంటుంది. ఈ మంత్ అంతా కూడా మరీ హ్యాపీగాను మీ పార్ట్నర్తో ఉండలేరు, అలా అని మరీ ఫ్రెండ్షిప్ అంటే మంచిగా చూసుకుంటారు అని లేదు. తన ప్రాబ్లమ్స్ని కానీ అన్నీ కూడా కొంచెం షేరింగ్ చేసుకుంటూ ఉంటారు. అలానే ఏంటంటే మీ పార్ట్నర్ ఎలా ఉంటారంటే అఫ్కోర్స్ మీరు కూడా కొంచెం డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అయ్యి ఉంటారు. సో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, లేకుంటే అప్పుడప్పుడే కలిసిపోతారు, అప్పుడప్పుడే మళ్ళీ విడిపోవడము, లేకుంటే ఎదుటి వాళ్ళు హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, మీ పార్ట్నర్ మీతో హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, మళ్ళీ మీ పార్ట్నర్ మళ్ళీ మంచిగా ఉండడము. ఎట్లా అవుతుందంటే ఒక టూ డేస్ బాగుంటే ఒక టూ డేస్ బాగోరు, అలా ఉంటారనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయితే ఎక్కువ చూపిస్తుంది. ఫర్ సపోజ్ ఒకవేళ నో కట్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటే కనుక తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. కానీ తిరిగి వచ్చారు అంటే మళ్ళీ అంటే ఎవరైతే తిరిగి వస్తారని అంటున్నారో వాళ్ళు ఏంటంటే మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయి వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉన్నవాళ్ళు కాదు. ఎవరైతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటూ బ్లాక్ అన్బ్లాక్ చేసుకుంటూ ఉంటారో అలాంటి పర్సన్స్, are లేదా మీ మీద మీ మీద ప్రేమ ఉండి మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవల వల్ల దూరంగా ఉండి బ్లాక్ చేసుకున్న పర్సన్స్ తప్పకుండా మీ లైఫ్లోకి అయితే వస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు మీ లైఫ్‌లో ఈ మంత్‌లో చాలా హ్యాపీగా ఉండబోతారు. కొంతమంది ఫంక్షన్స్ కానివ్వండి, పార్టీలకు కానివ్వండి, టూర్స్‌కి వెళ్ళడం కానివ్వండి, ఫ్రెండ్స్ are ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం కానివ్వండి, ఇలా ఫ్యామిలీ ఫంక్షన్స్ ఐదర్ మీ బర్త్డేస్ కానివ్వండి, మీ పార్ట్నర్ బర్త్డేస్ కానివ్వండి, ఇలా సెలబ్రేషన్స్‌లో పాల్గొనడము, లేదా ఏదైనా ఏదైనా టూర్ ప్లాన్ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఫ్యామిలీ ఫంక్షన్స్ లాంటివి ఫ్యామిలీతో ఎక్కువగా టైం స్పెండ్ చేసే టైం అనేది, హ్యాపీయెస్ట్ టైం అనేది మీకు వస్తుంది. అండ్ మీరు ఈ మంత్‌లో అంటే మీ లైఫ్‌లో ఉన్న వాటిలో అన్ని రకాలుగా ఈ మంత్‌లో మీకంటూ కొన్ని గోల్స్ ఉండుంటాయి. ఏదైనా ప్లానింగ్ చేసుకుంటూ ఉండుంటారు. అది మాత్రం ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. మీరు అన్ని రకాలుగా కూడా మీ లైఫ్‌లో పాజిటివ్‌గా అయితే ఉంటుంది. కానీ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే ఫైనాన్షియల్‌గా కానీ, health పరంగా కానీ మనీ పే మనీ ఖర్చు చేసే ఫైనాన్షియల్‌గా కొంచెం ప్రాబ్లమ్స్ అంటే ఫైనాన్షియల్‌గా ఖర్చులు అనేవి ఎక్కువగా అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అది మేబీ మీ health ఇష్యూస్ వల్ల అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎవరికైనా మనీ అప్పుగా ఇవ్వడం కానివ్వండి, లేకపోతే ఎవరి దగ్గరైనా మనీ తీసుకోవడం కానివ్వండి, మనీ స్ట్రక్ లాంటివి అయితే జరిగే ఛాన్స్ అయితే ఉన్నాయి అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఏ స్టెప్ తీసుకున్నా అది ఏదైనా మీ పార్ట్నర్ అయినా, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఎవరికైనా కూడా మనీ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే health పరంగా వన్ ఆర్ టూ టైమ్స్ అంటే డైట్ అనేది ఫాలో అవ్వండి. health విషయంలో నెగ్లెక్ట్గా ఉండకపోండి, ఎందుకంటే దానివల్ల కూడా ఫై ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. health కేర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ మంత్లో మీరు మీరు ఎవరో ఒకళ్ళ గైడెన్స్ కూడా ఫాలో అవ్వండి. అంటే మీ ఓన్ డెసిషన్స్ కన్నా కూడా ఏ స్టెప్ తీసుకున్నా కూడా ఎవరో ఒకళ్ళు ఐదర్ మీ పేరెంట్స్ are partner ఎవరో ఒకళ్ళ హెల్ప్ అనేది తీసుకోండి. గైడెన్స్ అనేది ఫాలో అవ్వండి. గైడెన్స్ ఫాలో అవ్వడం వల్ల మీకు ఎలాంటి రిస్క్ రిస్క్ టేకింగ్ అనేది చేయకుండా ఉండడం వల్ల, గైడెన్స్ ఫాలో అవ్వడం వల్ల మీ లైఫ్ అనేది ప్రాబ్లమ్స్ ఏవైతే రావాలని రాబోతున్నాయో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఇలాంటివన్నీ కూడా మీరు అక్కడి దాకా వెళ్లకుండా ఉంటారన్నమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉంటారు. అలాగే మీ లైఫ్లో ఏవైతే కొన్ని గోల్స్ ఉండుంటాయి, మేబీ మీరు ఇప్పటివరకు కొన్ని అచీవ్ చేయాల్సిన గోల్స్ కానివ్వండి, లేకపోతే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కానివ్వండి, ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు కానివ్వండి, సో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ లైఫ్లో దానికన్నా కూడా కంప్లీట్ అంటే మంచిగా ఎగ్జామ్స్ బాగా రాసి మంచి రిజల్ట్ రావడం కానివ్వండి, లేకపోతే ఏదైనా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కొన్ని కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి ఏదన్నా కొనాలని కానీ, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళాలని కానీ, లేకపోతే ఎవరైనా మీ లైఫ్లోకి రావాలని కానీ ఏదైనా ఉంటుంది కదా, ఆ గోల్ అనేది ఫుల్ఫిల్ చేసుకుంటారనమాట ఈ మంత్లో. సో అన్ని రకాలుగా ఏంటంటే అంటే మీకంటూ ఒక ఫ్రీడమ్ అనేది కూడా ఉంటుంది మీ లైఫ్లో. మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, మీదే కొంచెం పై చేయిగా కూడా ఉంటుంది. సో మీ పార్ట్నర్ కూడా రియలైజ్ అవుతారు.
రియలైజ్ అవుతారు. రియలైజ్ అవ్వడమే కాకుండా మీ లైఫ్లో ఏదైతే మీ ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ అనేది ఏదైతే ఉందో ఆ అండర్స్టాండింగ్ వల్ల మీరే పైచేయిగా ఉంటుంది, మీరే డామినేటింగ్గా కూడా ఉంటారనమాట. సో మీ సాఫ్ట్ నేచర్ని మీ పార్ట్నర్ అర్థం చేసుకుంటారు. కానీ ఎప్పుడు ఎలా ఉంటుందంటే మీ ఇద్దరిది ఏదైనా మీరైనా వాళ్ళని హర్ట్ చేస్తారు, లేదా వాళ్ళైనా మిమ్మల్ని హర్ట్ చేస్తూ ఉంటారు. అమావాస్య పౌర్ణమి లాగా ఉంటుంది అనమాట మీ ఇద్దరిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది మీ పార్ట్నర్తో అండ్ మీతో. రీజన్ లేకుండా గొడవ పడిపోతూ ఉంటారు అనమాట. ఆ రీజన్ అనేది చిన్న చిన్న వాటికి పెద్ద ఇష్యూస్ చేసుకుని దాన్ని పెద్దగా చేసుకుంటారనమాట. సో అలాంటివి కొంచెం ఆలోచించుకొని మీరు కూడా మాట్లాడే ముందు ఆలోచించుకోండి. ఏదైనా యాక్షన్ తీసుకునేటప్పుడు ఎవరో ఒకళ్ళ గైడెన్స్ అనేది తీసుకోవడం వల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ ప్రాబ్లమ్స్ కానివ్వండి ఇవన్నీ కూడా తగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నమాట. ఫర్దర్గా ఈ మంత్లో మీకు చాలా హ్యాపీగా ఒక నైంటీ పర్సెంట్ ఏంటంటే అన్ని రకాలుగా హ్యాపీగా ఉండబోతుంది. ఓన్లీ వన్ పర్సెంట్ ఏంటంటే టెన్ పర్సెంట్ ఏంటంటే ఫైనాన్షియల్గా health పరంగా కొంచెం కేర్ అనేది తీసుకోవడం అవసరం మీ పార్ట్నర్ విషయంలో. ఏదైనా మీరు వాళ్ళని బాధ పెట్టడం లేదా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఉంటుంది. సో మళ్ళీ వస్తే కనుక గొడవని పెద్దది చేసుకోకుండా గొడవని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదనమాట. సో చూద్దాము పైల్ నెంబర్ టూ వాళ్ళకి యూనివర్స్ గైడెన్స్ ఏంటి, ఈ మంత్లో మీరు తీసుకోవాల్సిన గైడెన్స్ ఏంటి అనేది కూడా చూద్దాం మనం. The situation will improve within the next few months. Let go, choose new direction. అయితే ఇప్పుడు ఏవైతే మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, relationship ప్రాబ్లమ్స్ కానివ్వండి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఉన్న దగ్గర ఉన్న సిచ్యువేషన్ నుంచి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఈ మంత్లో జరుగుతుంది. లాస్ట్ మంత్ వస్తే ఈ మంత్లో మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, relationship ఇష్యూస్ కానివ్వండి, మీ పెయిన్ అనేది ఆల్రెడీ బ్లాక్ బ్లాక్ చేసుకున్నారా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్ నుంచి కానివ్వండి, ఉన్న సిచ్యువేషన్ లాస్ట్ మంత్ పోతే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్గా ఉంటుంది అనమాట, కొంచెం బెటర్గా ఉంటుంది. With in next few months, రాబోయే కొన్ని మంత్స్లో మళ్ళీ ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో వాళ్ళ గురించి మేబీ కంప్లీట్గా మీ పార్ట్నర్కి ఎడిక్షన్లోకి ఎలా అయితే వెళ్ళిపోయారో మీరు ఆ ఎడిక్షన్లో నుంచి కొంచెం బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కొంచెం బయటకు వచ్చి మీకంటూ ఒక న్యూ డైరెక్షన్, మీకంటూ ఒక గోల్ అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఈలోపు మీ పార్ట్నర్ తిరిగి వస్తే కనుక మీ లైఫ్లో అనేది నెక్స్ట్ ఫ్యూ మంత్స్ అనేది లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. లేదంటే కనుక మీ పార్ట్నర్ ఆల్రెడీ బ్లాక్ చేసుకోవడం, అన్బ్లాక్ చేసుకోవడం, అయితే కావాలని ఎవరైతే మోసం చేసి వెళ్ళిపోయారో వాళ్ళ గురించి అయితే వాళ్ళ థాట్స్లో నుంచి బయటకు రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి లైక్ అండ్ కామెంట్ రూపంలో. So thanks for watching my video.